మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.
నమస్తే, జర్నలిస్ట్ మీ K M R. M T V Telugu digital media మరో బిగ్ బ్రేకింగ్ ఇవ్వబోతుంది. ఈ బ్రేకింగ్లో కూడా క్లారిటీగానే ఇవ్వబోతుంది. మరి ఏలూరులో ఈ నెల ఇరవై ఏడున ఏలూరు మేయరు నూర్జహాన్ పెద్దబాబు గారు, బొద్దాని శ్రీనివాస్ గారు, మంచెం మైబాబు గారు చంద్రబాబు గారి యొక్క సమక్షంలో, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకోవడం ఖాయమనేది క్లారిటీ వచ్చింది. మిగిలిన ముప్పై ఐదు మంది కార్పొరేటర్లు కూడా వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీ తీర్థం పుచ్చుకోవడానికి క్లారిటీ మరి టీడీపీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు కూడా తెలుస్తుంది. మరి ఏలూరులో నలభై ఏడు మందిలో ముప్పై ఐదు మంది వెళ్తున్నప్పుడు మిగిలిన కార్పొరేటర్లకి ఏలూరులో టీడీపీ ఎవరికి గేట్లు క్లోజ్ చేసింది అనేది పెద్ద చర్చ. ఇప్పుడు ఎంటీవీకి అందిన పక్కా ఇన్ఫర్మేషన్ ప్రకారం టీడీపీలోకి రానివరా లేకపోతే టీడీపీకి వెళ్ళడం లేదా, ఈ రెండు సంఘర్షణ. అంటే కొంతమంది కార్పొరేటర్లకు ఆల్రెడీ టీడీపీ రెడ్ జెండా అంటే రెడ్ సిగ్నల్ ఇచ్చినట్టు తెలిసింది. గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ముప్పై ఐదు మందికి కన్ఫర్మేషన్ టీడీపీలోకి, రెడ్ సిగ్నల్ ఇచ్చిన బ్యాచ్ ఇప్పుడు మనకు అందిన సమాచారం అయితే ఆ పేర్లు కూడా మీకు మీ ముందే పెట్టబోతున్నాను. అంటే నాకున్న సమాచారం అంటే వీళ్ళకి రెడ్ సిగ్నల్ ఇచ్చిందా లేకపోతే వీళ్ళగా వీళ్ళు వెళ్ళట్లేదా, కొంతమంది కార్పొరేటర్ వెళ్ళాలని ప్రయత్నిస్తున్నప్పటికి కూడా టీడీపీ గేట్లు క్లోజ్ చేసిందా అనేది మనకు అందిన ఇప్పటి వరకు అందిన సమాచారం. అయితే ఏలూరులో ప్రస్తుతం వైఎస్ఆర్సీపీ తరఫున డిప్యూటీ మేయర్లుగా ఉన్న గుడిదేశ్ శ్రీనివాస్ గారు, నూకపల్లి సుధీర్ బాబు గారు, కార్పొరేటర్స్ కలవకొల్లు సాంబా గారు, పైడి భీమేశ్వరరావు గారు, జిజ్జువరపు విజయ నిర్మల గారు, అదేవిధంగా బండారు కిరణ్ కుమార్ గారు, అంటే వారి సతీమణి కార్పొరేటరు, అంటే బండారు కిరణ్ కుమార్ గారి దంపతులు. అదేవిధంగా నాలుగో డివిజన్ కార్పొరేటరు జాబ్, అదే Rishi and job and madam corporator గారి పేరు జాబ్, మరి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్. అదేవిధంగా ఐదో డివిజన్ కార్పొరేటర్ జయకర్ గారు, నున్నా కిషోర్ గారు. ఇట్లా దాదాపుగా చూస్తే ఈ బ్యాచ్కి టీడీపీ నుండి రెడ్ సిగ్నల్ వచ్చినట్టు తెలుస్తుంది. మరి డిప్యూటీ మేయర్లుగా ఉన్న ఇద్దరు కూడా మరి ఆళ్ళ నాని గారు ముఖ్య అనుచరులు కాబట్టి ఇంక వీళ్ళు ఇంక ఈ వేరే పార్టీకి వెళ్ళే అవకాశాలు అతి తక్కువ. ట్రై చేసి ఉండకపోవచ్చు, ట్రై చేసినా యాక్సెప్ట్ చేసి ఉండకపోవచ్చు టీడీపీ నుండి. మరి ఈ సోకాల్డ్ కార్పొరేటర్ల విషయంలో టీడీపీ రెడ్ సిగ్నల్ ఇచ్చారా, లేదంటే వీళ్ళగా వీళ్ళు వెళ్ళట్లేదా, లేకపోతే వెళ్తానంటే బ్రేక్లు పడ్డాయా అనేది ఏలూరులో పెద్ద చర్చ నడుస్తుంది. అది అందరికీ తెలిసిన విషయాలే. మరి నేను చదివిన పేర్లు వరకు ఇప్పుడు వరకు పేర్లు కొన్న వరకు అయితే ఈ పేర్లు ప్రస్తుతం మిగిలేది నలభై ఏడు మందిలో మిగిలేది ముప్పై ఐదు మంది పోగా మిగిలేది వీళ్ళే వైఎస్ఆర్సీపీలో కార్పొరేటర్లు. కాబట్టి ఈ నెల ఇరవై ఏడు తర్వాత ఏలూరు నగరపాలక సంస్థ తెలుగుదేశం పార్టీ వశం కాబోతుంది. ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ ఈ క్షణం వరకు వైఎస్ఆర్సీపీ పాలకవర్గం ఉంది ఏలూరులో. ఇరవై ఏడు చంద్రబాబు గారి సమక్షంలో జాయిన్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ వశం కాబోతుంది ఏలూరు నగరపాలక సంస్థ. ఇంకా తెలుగుదేశం ఆధీనంలో రెండు సంవత్సరాల టెన్యూర్లో ఇంకా అనేక కార్యక్రమాలు మేయర్ గారి దంపతులు, అదేవిధంగా కార్పొరేటర్లు, టీడీపీ జాయిన్లో అవుతున్న కార్పొరేటర్లు యుద్ధ ప్రాతిపదిక మీద కూడా ప్రజలకు సేవలు అందించడానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నట్టు తెలిసింది. మరి వైఎస్ఆర్సీపీలో మిగిలే కార్పొరేటర్లు ఇప్పుడు నేను చెప్పిన పేర్లన్నీ ఈ బ్యాచ్ వరకు దాదాపుగా వైఎస్ఆర్సీపీలోనే కొనసాగుతారు. టీడీపీ నుండి రెడ్ సిగ్నల్ వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. దానివల్లే వీళ్ళకి ఛాన్స్, టీడీపీలోకి వెళ్ళే ఛాన్స్ లేదని మనకున్న సమాచారం. ఒకటి రెండు పేర్లు మళ్ళీ రేపు ఎల్లుండి ఏమైనా మార్పులు చేర్పులు ఉండొచ్చు, కానీ దాదాపుగా ఈ పేర్లకైతే రెడ్ సిగ్నల్ పడింది అనేది మనకందరి సమాచారం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, three piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే. మూడు కుర్తీస్ కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. రెండు రౌండ్ కుర్తీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై up to twenty five percent discount. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా phone numbers nine eight four eight triple five three double six మరియు nine eight four eight triple five three six seven.